నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. 2024 నవంబర్ నెల 15వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో 2025 మార్చి 29వ తారీఖు శనివారం రాత్రి 9 గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో 4.5 నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక 2024 నవంబర్ 15 నుండి 2025 మార్చి 29 వరకు ఈ 4 నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో 12 రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. వృశ్చిక రాశి వారికి శని భగవానుడు కుంభరాశిలో ప్రయాణం చేసేటువంటి ఈ 4.5 నెలల కాలంలో ఎటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. 2024 నవంబర్ 15వ తారీఖు నుండి 2025 మార్చి 29వ తారీఖు వరకు గల ఈ 4.5 నెలల కాలంలో వృశ్చిక రాశి వారికి శని యోగం ఉందా, శని వల్ల ఏమైనా ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉందా అన్న విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఈ వృశ్చిక రాశి వారికి తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావమైనటువంటి కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల దీన్ని అర్ధాష్టమ శని దోషం అని చెప్పడం జరుగుతుంది. అర్ధాష్టమ శని వల్ల వీరికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది శని వల్ల, అనగా శని నాలుగో భావంలో కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బందికరంగా మారుతాయి. అలాగే శని అర్ధాష్టమ శని దోషంలో ఉన్నారు కనుక చిన్న చిన్న పనులు అంటే చేయకూడని పనులు చేయడం వల్ల మీరు సమాజంలో కాస్త ఇబ్బందులు కొని తెచ్చుకున్నవారు కానీ లేకపోతే అపవాదులు తెచ్చుకున్నవారు కానీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. శని సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనగా పనివారి యొక్క సహకార లోపం మన కుటుంబంలో కానీ లేకపోతే కార్యాలయంలో కానీ మన కింద పనిచేసేటువంటి పనివారు ఎవరైతే ఉంటారో వారి యొక్క సహకార లోపం వల్ల లేకపోతే వారు సక్రమంగా వారు చేసేటువంటి కార్యక్రమాలకి రాకపోవడం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. అలాగే చిన్న చిన్న అనవసరమైనటువంటి పనుల్లో తలదూర్చడం వల్ల చిన్న చిన్నటువంటి దుబారా ఖర్చులు, అనవసరమైనటువంటి కార్యక్రమాల గురించి ఆలోచించడం, ఆ కార్యక్రమాల గురించి తెలుసుకోవడం వల్ల మీరు అశాంతికి గురి అవుతారు. తద్వారా అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు మీరు కొని తెచ్చుకుని వారు అవుతారు. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కార్మిక, శ్రామిక, కర్షక జీవులతో రంగాల్లో పనిచేసేవారు కానీ, అటువంటి కర్షకులకు కానీ వీరికి ప్రతికూల ఫలితాలు, ఇబ్బందులు కొని తెచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సమయానికి భోజనం చేయకపోవడం, అలాగే సమయానికి వారు ఆరోగ్యంగా అనుకున్న పనులు చేయకపోవడం, నిద్రలేమి పరిస్థితులు కూడా వీరు రాత్రుల్లో గడపాల్సిన వాతావరణం కొన్ని రోజుల్లో కనిపిస్తుంది. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు కానీ, అనగా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ వీరికి తలెత్తడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా శని అర్ధాష్టమ శని దోషంతో ఇబ్బందులు పడేటువంటి ఈ ముఖ్యంగా వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా వీరు కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈశ్వరుని ఆలయానికి కానీ శనివారం రోజు వెళ్ళి శని భగవానుడు సంబంధించినటువంటి శ్లోకాలు ఈశ్వరుని ఆలయంలో చదువుకోవడం, లేకపోతే సుందరకాండ పారాయణం చేయడం, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ కూర్చుని సుందరకాండ పారాయణం చేయడం, లేక శనివారం రోజు స్వగృహంలోనే సుందరకాండ పారాయణం చేయడం, లేకపోతే శనివారం రోజు ఈశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, లేకపోతే అవకాశం ఉంటే శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకోవడం, శనివారం రోజున మీ శక్తి కొలది వయోవృద్ధులకు కానీ, లేకపోతే అనాథలకు కానీ, గోవులకు కానీ ఆహార పానీయాలు అందించడం ద్వారా మీరు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి, శని అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడి మీరు మంచి ఫలితాలు రావడానికి అవకాశం. శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర నెలల కాలంలో, అనగా నవంబర్ 15 నుంచి 2024 నవంబర్ 15 నుంచి 2025 మార్చి 29 వరకు గల ఈ 4 నెలల కాలంలో వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు లేకపోతే ప్రతికూల ఫలితాలు ఏమున్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి శని భగవానుడు కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల అది ఈ శని భగవానుడికి అనగా వృషభ రాశి వారికి భాగ్య దశమాది కావడం వల్ల ఇప్పుడు దశమ భావమైనటువంటి భాగ్యరాశిలో ఇప్పుడు దశమ భావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల అది దశమ భావం కావడం వల్ల ఈ వృషభ రాశి వారికి 50% మాత్రమే శని యోగాలు అనగా శని వల్ల వచ్చేటువంటి లాభాలు, అనుకూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భాగ్య దశమాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు దశమ భావంలో కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు కనుక వీరికి ప్రతికూల ఫలితాలు 50%, అనుకూల ఫలితాలు 50% అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది వృషభ రాశి వారికి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్యంగా పని భారము, శ్రమ, అధిక ఒత్తిడి ఇది అధికం కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగపరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ లేకపోతే కాస్త ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని అడ్డంకులను తొలగించుకుని వీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని మాత్రం అంతిమంగా పూర్తి చేస్తారు. ఆ పూర్తి చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఆ ప్రతికూల వాతావరణం అనగా కాలాల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల కానీ, లేకపోతే అతి వర్షాల వల్ల కానీ, లేకపోతే వర్షం లేకపోవడం వల్ల కానీ, ఇతరత్ర ఆ పంటలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఆటంకాల వల్ల కానీ వీరు ఎక్కువ శ్రమపడి తక్కువ ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ 50% మాత్రమే శనియోగం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కార్మిక, కర్షక, శ్రామిక జీవులందరికీ కూడా 50% సుఫలితాలు ఉంటుంది. వీరందరికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది. ఆ కష్టానికి తగిన ఫలితం మాత్రము వీరు అనుకున్నంతగా కాకుండా 50% మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక పనివారితో కాస్త ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మనం పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ లేకపోతే కుటుంబంలో కానీ మన కింద పనిచేసేటువంటి పనివారి వల్ల ఆ పనివారు సక్రమంగా సమయానికి రాకపోవడం, లేకపోతే వారు ఎక్కువగా సెలవులు తీసుకోవడం, ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే పని సక్రమంగా నిర్వహించకపోవడం వల్ల మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఈ విధంగా పనివారితోటి 50% మాత్రమే వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ పూజలు దీక్షలు చేసేవారు కూడా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు సక్రమంగా చేయకుండా కాస్త ఇబ్బందులను ఎదుర్కోవడం, లేకపోతే అనారోగ్య సూచనలు, తద్వారా వీరు అతి కష్టం మీద వారు అనుకున్నటువంటి దీక్షలు కానీ, తీర్థయాత్రలు కానీ, దైవ దర్శనాలు కానీ కష్టం మీద పూర్తి చేసుకున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఈ రకంగా వృషభ రాశి వారికి దశమ భావంలో కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల 50% మాత్రమే సుఫలితాలు, 50% మాత్రమే ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కనుక తప్పనిసరిగా వీరందరూ కూడా పరమేశ్వరునికి పూజలు నిర్వర్తించడం, అలాగే ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించుకోవడం, సుందరకాండ పారాయణం చేయడం, ఆంజనేయ స్వామికి తమలపాకులు పూజ లాంటిది నిర్వర్తించడం, లేకపోతే పరమేశ్వరుని యొక్క శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించడం, ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.